చలమలశెట్టి సునీల్ ఈ పేరు తెలియని వారే ఉండరు. కాకినాడ నుంచి ఎంపీగా వరుసగా పోటీ చేస్తూ ఓటమి పాలయ్యారాయన. అయినా పట్టు వదల్లేదు రాజకీయంగా. ఓటమి వచ్చిన చోటే తిరిగి గెలవాలని, తనేంటో నిరూపించుకోవాలని చూస్తూ ఉన్నారు. జిల్లాలో ముఖ్యంగా కాకినాడ సెగ్మెంట్లో మంచి పేరు ఉంది సునీల్కి. ఈసారి ఖచ్చితంగా గెలుపు పక్కా అంటూ ఎన్నికల బరిలోకి దిగుతున్నారు సునీల్. కాకినాడ నుంచి వైసీపీ తరపున ఎంపీగా పోటీ చేస్తున్న చలమలశెట్టి సునీల్ గారి రియల్ స్టోరీ ఇప్పుడు చూద్దాం. డాక్టర్ సురేంద్రనాథ్, శ్రీమతి వెంకటలక్ష్మి దంపతులకి తూర్పుగోదావరి జిల్లా పత్తిపాడులోని వీరవరం గ్రామంలో జన్మించారు సునీల్. ఆయన స్కూలింగ్ అంతా మచిలీపట్నంలోని నిర్మలా స్కూల్లో జరిగింది. సునీల్ స్కిల్లర్ ఇంటర్నేషనల్ యూనివర్సిటీ నుంచి ఇంటర్నేషనల్ బిజినెస్లో బ్యాచిలర్స్ డిగ్రీని, లండన్లోని ఎంబీఏ పూర్తి చేశారు. మొత్తం సునీల్ వారు ముగ్గురు అన్నదమ్ములు. పెద్ద కుమారుడే సునీల్. ఆయన తమ్ముడు వెంకటేష్ అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉన్నారు. మరో తమ్ముడు అనిల్ గ్రీన్కో గ్రూప్ కంపెనీని చూసుకుంటూ ఉన్నారు. ఇక సునీల్ స్కూల్ డేస్ నుంచి క్రికెట్ బాగా ఆడేవారు. స్కూల్ అలాగే కాలేజ్, యూనివర్సిటీలో క్రికెట్ జట్టులో కీలక ఆటగాడిగా ఉండేవారు. రాష్ట్ర స్థాయి క్రికెట్ టోర్నమెంట్లు కూడా ఆడారు ఆయన. ఇక హిమబిందు గారిని సునీల్ వివాహం చేసుకున్నారు. అమెరికాలో ఆమె ఉన్నత ఉద్యోగం చేస్తూ ఉండేవారు. ఒక కుమారుడు సుజయ్, కుమార్తె వేద ఉన్నారు ఈ జంటకి. సునీల్ వ్యాపారంలోకి ఎంట్రీ ఇచ్చి అంచెలంచెలుగా ఎదిగారు. సునీల్ ఎనర్జీ, సాఫ్ట్వేర్, టెలికాం, నిర్మాణ రంగాల్లో తిరుగులేని వ్యాపారవేత్తగా నిలిచారు. అయితే రాజకీయాల్లోకి రావాలని ఎప్పటి నుంచో కోరిక. అలా ఆయన రాజకీయాల్లోకి 2009లో వచ్చారు. కాపు సామాజిక వర్గానికి చెందిన సునీల్ ఆర్థికంగా స్థితిమంతుడు. ఆయనకున్న పవర్ ప్రాజెక్టులు, కాంట్రాక్ట్ వ్యాపారాలను సోదరుడు కూడా చూసుకుంటారు. కాకినాడ లోక్సభ స్థానం పరిధిలోని ఆయన సామాజిక వర్గం ఓట్లు ఎక్కువగా ఉండడంతో ప్రజారాజ్యం పార్టీ టికెట్ సాధించారు. 2009లో ఎన్నికల బరిలోకి దిగారు ఆయన. అదే సామాజిక వర్గానికి చెందిన కాంగ్రెస్ సిట్టింగ్ ఎంపీ మంగపతి పల్లంరాజుపై పోటీ చేశారు. హోరాహోరీ ప్రచారంతో ధీటుగా పోటీ ఇచ్చారు. అయితే ప్రత్యర్థులు ఆయన స్థానికేతరుడని, అసలు భారతీయ పౌరసత్వమే లేదని, గెలిచినా అందుబాటులో ఉండరని వ్యతిరేక ప్రచారం చేశారు. దీన్ని తిప్పికొట్టడం సునీల్కు కష్టమైంది. ఆ ఎన్నికల్లో పల్లంరాజు 3,23,607 ఓట్లతో, సునీల్ 2,89,563 ఓట్లు సాధించారు. టీడీపీ అభ్యర్థి వాసంశెట్టి సత్య 2,58,046 ఓట్లు సాధించారు. ఆయన ఓడిపోయినా టీడీపీ అభ్యర్థిని మూడో స్థానానికి పరిమితం చేశారు. కాంగ్రెస్ అభ్యర్థి 33.51% ఓట్లు సాధిస్తే సునీల్ 29.99% ఓట్లు సాధించి తన రాజకీయ అరంగేట్రాన్ని ఘనంగా చాటుకున్నారు. ఈ ఎన్నికల్లో పల్లంరాజు ఎంపీగా గెలుపొందారు. ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయడంతో ఆయన వైసీపీలో చేరారు. పార్టీ టికెట్ సాధించి కాకినాడ నుంచి 2014లో పోటీకి దిగారు. ఆ ఎన్నికల్లో మూడు ప్రధాన పార్టీలు కాపు సామాజిక వర్గ అభ్యర్థులకే టికెట్లు ఇచ్చాయి. తెలుగుదేశం తరపున తోట నరసింహం, కాంగ్రెస్ పార్టీ తరపున పల్లంరాజు బరిలో నిలిచారు.
తోటా నరసింహం 46.76%తో 5,14,402 ఓట్లతో గెలిచారు. సునీల్ 46.45%తో 5,10,971 ఓట్లు సాధించి గట్టి పోటీ ఇచ్చారు. కాంగ్రెస్ అభ్యర్థి పల్లంరాజు కేవలం 19,000 ఓట్లతో మూడో స్థానంలో సరిపెట్టుకున్నారు. ఈ ఎన్నికల్లో సునీల్ రెండో స్థానానికి పరిమితమయ్యారు. వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీలోకి చేరిన ఆయన 2019 ఎన్నికల్లో ఆ పార్టీ తరపున మళ్లీ ఎంపీగా బరిలోకి దిగారు. ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ తరపున వంగా గీత, జనసేన తరపున జ్యోతుల వెంకటేశ్వరరావు పోటీ చేశారు. వంగా గీత 43.47%తో 5,37,630 ఓట్లు సాధించి గెలిచారు. సునీల్ 41.38%తో 5,11,892 ఓట్లు సాధించారు. జనసేన పార్టీ అభ్యర్థి 10.72%తో 1,32,648 ఓట్లతో మూడో స్థానంలో నిలిచారు. 2019 ఎన్నికల్లో ఓటమి తర్వాత సైలెంట్ అయిపోయారు సునీల్. 2020 ఆగస్టులో మళ్లీ వైసీపీలో చేరారు. అప్పటి నుంచి పార్టీలో క్రియాశీలకంగా పనిచేశారు. తాజాగా Kakinada Mp టికెట్ జగన్ ఆయనకు కేటాయించారు. 2009 నుంచి 2019 వరకు జరిగిన మూడు సార్వత్రిక ఎన్నికల్లో కాకినాడ పార్లమెంటు స్థానం నుంచి మూడు పార్టీల తరపున మూడుసార్లు ఎన్నికల బరిలో నిలిచిన చలమలశెట్టి సునీల్ ఓటమి చవిచూశారు. అయితే 2024 ఎన్నికల్లో వైసీపీ కాకినాడ పార్లమెంటు అభ్యర్థిగా చలమలశెట్టి సునీల్ పేరును ప్రకటించింది. కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గంలో Kakinada city, Kakinada rural, Pithapuram, Jaggampeta, Peddapuram, Prathipadu, Tuni assembly నియోజకవర్గాలు వస్తాయి. ఈ ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు పొత్తుతో ఎన్నికల బరిలోకి వస్తున్నాయి. జనసేన ప్రభావం ఉన్న అసెంబ్లీ నియోజకవర్గాలు ఈ సెగ్మెంట్లో 3 ఉన్నాయి. ఈ నేపథ్యంలో నాలుగోసారి పార్లమెంట్ అభ్యర్థిగా తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు సునీల్. అయితే రాజకీయాల్లో ఆయనకు విజయం రాకపోయినా ఈ సెగ్మెంట్లో ప్రజలకు మాత్రం తన కుటుంబం తరపున, చారిటీ తరపున అనేక కార్యక్రమాలతో సేవ చేస్తూ ఉన్నారాయన. ఇలా కూడా మంచి పేరు, గుర్తింపు ఉంది. ఇక ఆయన ఆస్తి వందల కోట్ల రూపాయలు ఉంటుందంటారు. పలు కంపెనీలు, ప్రాజెక్టులు నిర్వహిస్తున్నారాయన. 2024 ఎన్నికల్లో కాకినాడ నుంచి వైసీపీ తరపున సునీల్ పోటీ చేస్తుంటే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి తరపున పొత్తులో భాగంగా జనసేనకు ఇక్కడ టికెట్ కేటాయించారు. జనసేన తరపున టీ టైమ్స్ అధినేత తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ పోటీ చేస్తున్నారు. మీ అభిప్రాయం ప్రకారం కాకినాడ పార్లమెంట్ సెగ్మెంట్లో వీరిద్దరిలో గెలుపు ఎవరికి వరిస్తుందని భావిస్తున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.